హలో అమ్మ, మిగతా వారు అందరూ కూడా అన్నదానం దగ్గరికి వెళ్ళిపోవాలండి సేవకి. మిగతా వారు అందరూ కూడా అన్నదానం దగ్గరికి వెళ్ళిపోవాలి, అన్నదాన బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోండి సేవకి. మిగతా వారు అన్నదాన బిల్డింగ్ వద్దకు వెళ్ళిపోవాలి.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కి కార్యక్రమం జరిగింది. ముప్పై ఒక్క రోజుకి దీని పర్యవేక్షణ అధికారిగా డి నాగమల్లేశ్వరరావు గారు, అసిస్టెంట్ కమిషనర్ కొత్తపేట వారు ఇచ్చేశారు. అలాగే అర్చక స్వాములు, అలాగే ఆఫీస్ స్టాఫు, అలాగే విలేకరులు, అలాగే కెనరా బ్యాంక్ స్టాఫ్, అలాగే భక్తి బంధాలు కూడా పాల్గొన్నారు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో. ఇది మెయిన్ హుండీ ఈ ముప్పై ఒక్క రోజుకి అరవై ఏడు లక్షల నలభై వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు. అలాగే అన్నదానం హుండీ ద్వారా ఇరవై మూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయి. ఇది రెండు కలిపి తొంభై లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఐదు రూపాయలు. అలాగే హుండీ ద్వారా బంగారం పద్నాలుగు గ్రాములు, అలాగే వెండి ఏడు వందల పది గ్రాములు, అలాగే విదేశీ కరెన్సీ ఏడు నోట్లు ఇచ్చేసి, అలాగే శివాలయం హుండీ ద్వారా రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల నలభై డెబ్బై రెండు రూపాయలు ఇచ్చి వచ్చిందని మీ ద్వారా భక్తులకు తెలియజేసుకుంటున్నాం.